కాంగ్రెస్ పార్టీని బొందబెడుతురు ప్రజలు. ఇక ఎన్నికలు అయిపోగానే గోతి దొవ్వి గోతిలో బొందబెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇక ప్రజలు. కాంగ్రెస్లో మూడు గ్రూపులు కట్టిరట, ఒక్కటి కాదు, కాంగ్రెస్ ఒకటే కదా, గల్లనే మూడు గ్రూపులు తయారైపోయినాయి. ఇక మూడు గ్రూపులు, ఈ మూడు గ్రూపులతోనే ఇసుకపోతుంది ఇక కాంగ్రెస్ పార్టీ. హస్తం పార్టీలో ఐదుగురు షిండేలు ఉన్నారట. ఇక సీఎం పదవి కోసం పది మంది పోటీ పడుతున్నారు. పది మంది హస్తం పార్టీలో ఐదుగురు షిండేలు ఉన్నారు. ముఖ్యమంత్రి పదవి కావాలని పది మంది పోటీలో ఉన్నారట. తర్వాత మరి ఎవరికి ఇస్తారు? ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం. చిట్చాట్లో బీజేపీ శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి వెల్లడించినటువంటి మాటలు ఇవి. ఇక కాంగ్రెస్ ఇప్పుడు yellow Congress, green Congress, Gandhi Congress అనే మూడు గ్రూపులుగా విడిపోయిందని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు. కాంగ్రెస్లో ఇప్పుడు ఐదుగురు షిండేలు ఉన్నారని పేర్కొన్నారు. బుధవారం హైదరాబాద్లో మీడియాతో నిర్వహించినటువంటి చిట్ చాట్లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్లో ముఖ్యమంత్రి పదవి కోసము పది మంది పోటీ పడుతున్నారని తెలిపారు. రెండో స్థానం కోసం కూడా పోటీ తీవ్రంగా ఉన్నదని పేర్కొన్నారు. కాంగ్రెస్ను ఓడించే ప్రయత్నం చేస్తున్నారని, ఇక వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారని, తెర వెనుక కుట్రలు జరుగుతున్నాయని కూడా మహబూబా మహబూబ్ నగర్ సభలో రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ సీఎం స్థాయిలో ఇక ఉన్న వ్యక్తి అలా అనడం ఆయన అసమర్థతకు నిదర్శనమని కూడా ఎద్దేవా చేశారు. కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి సౌకర్యంగా లేరని, అందుకనే ఇక సొంత దుకాణం కోసం ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అందులో భాగంగానే తన వెంట ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు తోడుగా బీఆర్ఎస్ నుంచి మరో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను తేల్చుకో తెచ్చుకోవాలని కూడా చూస్తున్నారని పేర్కొన్నారు. ఇక రేవంత్కు పోటీగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని ఉత్తమ్ కామెంట్ చేశారని గుర్తు చేశారు. ఇక కాంగ్రెస్ను ఎవరు ఏమి చేయాల్సినటువంటి అవసరం లేదని, నాయకుల మధ్య విభేదాలు విభేదాల పార్టీని బలహీన చేస్తాయని కూడా విమర్శించారు. వాళ్ళలో వారే కొట్టుకోవడం ద్వారా ప్రభుత్వం కూలిపోతుందని పేర్కొన్నారు. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమైందని, ఇక కాబట్టి ఆయన సోదరుడు వెంకటరెడ్డిని పదవి నుంచి తప్పించి దానిని ఆయనకు ఇస్తారేమోనని అనుమానం వ్యక్తం చేశారు. ఇక కాంగ్రెస్ గేట్లు తెరిచినా కిటకిటలు, ఇక కిటికీలు తెరిచినా బీజేపీ నుంచి ఎవరూ వెళ్లరని తేల్చి చెప్పారు. తాము ప్రజలను నమ్మ నమ్ముకున్నామని కాబట్టి ఇక గేట్లు ఎత్తాల్సినటువంటి అవసరం లేదని పేర్కొన్నారు. బీ ట్యాక్స్ అంటే బట్టి ట్యాక్స్ అని కాంగ్రెస్ నేతలే లీకులు ఇస్తున్నారని కూడా మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్లో ఇక జరుగుతున్నటువంటి వ్యవహారం ఇట్లా ఉంది. మూడు గ్రూపులు కట్టినరట, అందులోనే మూడు గ్రూపులు కట్టిరట. ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని ఉత్తమ్ కామెంట్ చేశారని గుర్తు చేశారట. ఇట్లా ఉన్నది కథ. అందులో ఉన్న వాళ్ళు అందులో ఉన్న వాళ్ళే కొట్టుకొని చచ్చిపోయి కొట్టుకునే రోజులు వస్తున్నాయి దగ్గరలో. కొట్టుకునే రోజులు రాగానే కాంగ్రెస్ విచ్చలవిడిగా విడిపోతుంది.